Welcome to Jaipur Pearls అండి. మీరు చూస్తున్న లాకెట్స్ వచ్చి పగడం అలాగే విత్ స్ట్రాబెరీ బీడ్స్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ ఉందండి దీనికి. దీని యాక్చువల్ ఎంఆర్పి అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంది. మనం మీరు డిస్కౌంట్ చేసి దాన్ని three fifty rupees free shipping చేసామండి. ఇది ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా పెట్టాం. ప్రైస్ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ, మీరు డిస్కౌంట్ చేసి three fifty rupees free shipping. అలాగే ఇక్కడ వచ్చి స్ట్రాబెరీ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే పగడం ఉంది మధ్యలో, చేంజబుల్ లుక్ అండి. ఇది పెద్ద సైజ్ కూడా వచ్చింది. మీరు ఏ బీడ్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే పగడం కానీ గ్రీన్ కానీ చైన్స్కి అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ వైట్ ఉంది. locket అయితే చాలా నీట్గా ఉంటుందండి చూడటానికి. దీని ప్రైస్ వచ్చి three fifty rupees free shipping. ఒక టెన్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొన్న మోడల్ అంటే టెన్ కూడా ఒకటే డిజైన్ అండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.